హాయ్ అండి, నేను మీ అంజనాని. నేను ఈరోజు మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ప్రజెంట్ ఇది చలికాలం, అంటే వర్షాకాలం నుంచి చలికాలంలోకి ఎంటర్ అవుతున్న టైం ఇది. ఇటు వర్షాలు కురుస్తున్నాయి, అటు మంచు కురుస్తోంది. బాగా వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండటం వలన మనకి లంగ్స్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉన్నాయి అందరికీ. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ జలుబులు, జ్వరాలు ఎక్కువగా ఉంటున్నాయి. దానికి తోడు ఈ ఆస్తమా పేషెంట్స్ ఉంటే వాళ్ళకు కూడా ఈ లంగ్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఈ టైంలో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఒక చిన్న రెమెడీ ద్వారా అవి ఎలా పోగొట్టుకోవచ్చు అనేది ఒక చిట్కా చెప్తానండి మీకు. ఇప్పుడు ఇది వాడటం ద్వారా ఊపిరితిత్తులకు వాటి సామర్థ్యాన్ని ఎలా పెంచుకోవాలి, ఎట్లా స్ట్రాంగ్గా ఉంచుకోవాలి అనేది కూడా మనకి తెలుస్తుంది. ఆయుర్వేదంలో అనేక ఔషధాలు ఉన్నాయండి వీటి కోసం. ఇవి ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని బాగా మెరుగుపరుస్తాయని డాక్టర్స్ అందరూ కూడా చెప్తూ ఉంటారు మనకి, ఆయుర్వేదం డాక్టర్స్. అవన్నీ ఏవో కాదండి, మనకి తెలియని ఏం కాదు, మనం ఇంట్లో ఎప్పుడు వాడేవే. కానీ వాటిని సవ్యంగా కరెక్ట్గా ఉపయోగించడం అనేది మనకి తెలియదు. ఇప్పుడు చూడండి, ప్రస్తుతం విపరీతమైన మంచు కురుస్తుంది. ఈ సమయంలో దగ్గు, జలుబు, గొంతు ఇన్ఫెక్షన్ వచ్చేసి అది ఊపిరితిత్తుల్లో కఫం బాగా పెరగటానికి కారణం అవుతుంది. ఇలాంటి సమయంలో ఊపిరి తీసుకోవటంలో కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్యల్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అస్సలు అశ్రద్ధ చేయకూడదండి. ఈ సమస్యను తగ్గించటానికి ఇప్పుడు చెప్పే ఈ చిట్కా మీకు చాలా ఎఫెక్టివ్గా ఉపయోగపడుతుంది. అదేంటో ఒకసారి చూద్దాం. ఒక రోటిలో పది మిరియాలు, ఒక స్పూన్ వాము, పది లవంగాలు, ఒక అంగుళం పొడవున్న అల్లం ముక్క వేసి బాగా దంచాలి. కచ్చాపచ్చాగా దంచి దాన్ని ఒక పొయ్యి మీద గిన్నెలో రెండు గ్లాసులు నీటిని పోసి ఈ దంచిన మిశ్రమం మొత్తాన్ని అందులో వేసేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఈ నీటిని వడకట్టి అర గ్లాస్ చొప్పున ఉదయం మరియు సాయంత్రం ఇట్లా రెండు పూటల ఒక రెండు రోజుల పాటు తాగితే గనక ఈ శ్వాస సంబంధ సమస్యలన్నీ కూడా తగ్గి జలుబు, దగ్గు వీటన్నిటి నుంచి చాలా తొందరగా ఉపశమనం కలుగుతుంది. ఈ డ్రింక్ తాగడం వలన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ చాలా బలపడుతుందండి. లవంగాలు, ఈ నల్ల మిరియాలు ఇవేంటంటే జీర్ణక్రియను బాగా మెరుగుపరిచి మనం బరువు తగ్గటానికి కూడా చాలా సహాయపడతాయి. అట్లాగే ఈ డ్రింక్ అనేది ఆస్తమా రోగులకి చాలా బాగా పనిచేస్తుంది. అల్లంలో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు జలుబు, వైరస్ల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. సమస్య చిన్నగా ఉంటే ఈ డ్రింక్ తాగితే సరిపోతుందండి. అంటే స్టార్టింగ్లో మీరు శ్వాస తీసుకోవటం ఇబ్బంది పట్టం కావచ్చు, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ వలన మనకి చాలా ఇబ్బందికరంగా ఉండే సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు ఈ ఈ డ్రింక్ తాగడం ద్వారా చాలా ఉపశమనం వస్తుంది. అదే కనుక సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం మీరు తప్పనిసరిగా డాక్టర్ సలహా సూచనలు తీసుకోవాలి. అలాగే ఆ డాక్టర్ గారు ఇచ్చినటువంటి మందులు వాడుతూనే మనం విడిగా ఈ డ్రింక్ ఈ ఈ ద్రావాన్ని కూడా తయారు చేసుకొని తాగడం వలన మీకు తొందరగా ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే త్వరగా మందులు పనిచేస్తాయి, మూలాల నుంచి మీకు ఆ జబ్బుని తొలగించేటువంటి విధంగా కూడా ఇది సహాయం చేస్తుంది. ఈ డ్రింక్కు ఉపయోగించిన మిరియాలు కానీ, వాము, లవంగాలు, అంగళం అల్లం ముక్కలో ఉన్న పోషకాలన్నీ కూడా ఈ సీజన్లో చాలా బాగా ఉపయోగపడతాయి. సీజనల్గా వచ్చే అన్ని రకాల సమస్యల్ని కూడా ఇది చెక్ పెడుతుంది. మనకి సహజంగా ఈ ఈ చలికాలంలో డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. త్వరగా ఏది తిన్నా కూడా మనకి అరగదు. అటువంటి పరిస్థితుల్లో ఈ అల్లం కానీ ఇవన్నీ కూడా మీకు చాలా ఉపయోగపడతాయండి. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా కాపాడుతుంది. మనం ఆహారం సరిగ్గా తీసుకోము, సరిగ్గా ఒకవేళ తీసుకున్న ఆహారం సరిగ్గా అరగదు. అటువంటి పరిస్థితుల్లో మనకి ఈ రోగనిరోధక శక్తి తగ్గుతూ ఉంటుంది. అంటే మనకున్న రెసిస్టెన్స్ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అటువంటి టైంలో ఈ డ్రింక్ మనకి ఒక మంచిగా పనిచేసి మనకున్న ఇన్ఫెక్షన్స్ కానీ ఏవి రాకుండా కూడా కాపాడుతుంది, రోగ నిరోధక వ్యవస్థని బలోపేతం చేస్తుంది. అలాగే వర్షాకాలంలో ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ సమస్య ఎక్కువగా ఉంటుంది.
చక్కగా ఒక అర గ్లాసు
శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న వారికి ఊపిరితిత్తుల్లో కఫం పేరుకుపోయి అనేక ఇబ్బందులు తలెత్తుతాయి.
మార్నింగ్ టైం అండ్ ఒక అర గ్లాసు.
ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచుకోవటం, వాటి సామర్థ్యం పెంచుకోవటం ముఖ్యం. ఊపిరితిత్తుల్ని స్ట్రాంగ్గా ఉంచుకోవటానికి ఇప్పుడు చెప్పిన ఈ డ్రింక్ చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు కూడా వీలైతే ఒక్కసారి ఎవరైనా ఇటువంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నట్లయితే, చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వృద్ధుల వరకు అందరూ కూడా ఈ డ్రింక్ని చక్కగా వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు తక్షణమే ఉపశమనం లభిస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూసి మీకు కనుక అది కరెక్ట్గా పనిచేస్తే మీరు ఇంకా కొంతమందికి కూడా ఈ విషయాన్ని చెప్పొచ్చు. అలాగే మీకు ఈ విషయం కనుక నచ్చినట్లయితే నాకు అసలు మీరు కామెంట్ చేయండి, మీరు వాడారా, మీకు ఎట్లా పనిచేసింది ఏంటి అనేది. ఇలాగే నా అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి అందరికీ లైక్ చేయండి. ఇంకా ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పాలనుకుంటున్నాను, అందుకు మీ సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. మీ అంజనా.